తనతప్పు తెలుసుకుని ఇంటిని మీనా పేరున రాసి రోహిణి మనోజ్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ప్రభావతి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అసలు విషయం కనుక బయటపడితే నా పరిస్థితి ఏంటి, ఆయన నన్ను బయటికి గెంటేస్తారేమో, ఈ వయసులో బయటికి వెళ్తే నా జీవితం ఏంటి, నేను ఏం చెయ్యాలి అంటూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే టెన్షన్ పడ్డంతో ఉన్నట్టుండి కళ్ళు తిరిగి అయితే పడిపోతుంది. అది చూసిన అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఇక సత్యమైతే ఏమైంది ప్రభా, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉంటాడు. ఇంతలో మీనా అయితే మామయ్య గారు అత్తయ్య గారు ఎందుకో కళ్ళు తిరిగి పడిపోయినట్టున్నారు, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాము అంటూ అనంగానే సరేనమ్మా బాలు ఎక్కడ అంటూ అడుగుతూ ఉంటాడు సత్యం. ఆయన బయటే ఉన్నారు మావయ్య, తీసుకువెళ్దాం పదండి అంటూ మీనా అయితే ఇక ప్రభావతినైతే సాయం పట్టి బయటకైతే తీసుకువస్తుంది. అప్పుడే బాలు అయితే ఇదంతా చూసి చాలా కంగారు పడుతూ ప్రభావతమ్మకి ఏమైంది అంటూ అడుగుతూ ఉండగా, ఏమోనండి అత్తయ్య గారు ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయారు, ఏం జరిగిందో కూడా తెలియడం లేదు, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాము అంటూ ఇక మీనా అనంగానే అప్పుడే బాలు మీనా సత్యం ముగ్గురు కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. వెనకాలే ఇంకా రోహిణి మనోజ్ అందరూ కూడా వస్తారు. ఇక ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే బయటికి రాగానే అడుగుతూ ఉంటారు, అసలు ఏమైంది డాక్టర్, ఎందుకు అత్తయ్య గారు కళ్ళు తిరిగి పడిపోయారు అంటూ మీనా అనంగానే ఆవిడి ఏ విషయం మీదో చాలా టెన్షన్ పడుతున్నారు, చాలా భయానికి గురవుతున్నారు, అందుకనే ఉన్నట్టుండి అలా కళ్ళు తిరిగి పడిపోయారు. ఆ టెన్షన్ ఆవిడలో పోతే తప్ప ఆవిడ కోలుకోవడం చాలా కష్టమంటూ అనంగానే అప్పుడే మీనాకైతే అర్థమైపోతుంది. అంటే నగల విషయం బయట పడిపోతుందేమని టెన్షన్ పడుతున్నట్టున్నారు, అత్తయ్య గారికి ధైర్యం చెప్పాలి అంటూ మీనా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో స్పృహలోకి వచ్చిన తర్వాత డాక్టర్ అయితే ఆవిడికి స్పృహ వచ్చింది, మీరు లోపలికి వెళ్ళి చూడొచ్చు అంటూ అనంగానే అప్పుడే మీనా అయితే ముందుగా వెళ్తుంది. అత్తయ్య గారు ఇప్పుడు ఎలా ఉంది, మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారో నాకు అర్థమైంది అత్తయ్య. నగల విషయం బయటపడితే మామయ్య గారు మిమ్మల్ని ఎక్కడ ఏమంటారో అని భయపడుతున్నట్టున్నారు, భయపడకండి, ఆ విషయం నేను ఎప్పటికీ బయట పెట్టను అంటూ మీనా అయితే చెప్పి బయటకైతే వచ్చేస్తుంది. ఇంతలో సత్యం అయితే లోపలికి వెళ్తాడు. ఏమైంది ప్రభా, ఉన్నట్టుండి అలా కళ్ళు తిరిగి పడిపోయావు, ఏ విషయం గురించో బాగా భయపడుతున్నావని డాక్టర్ చెప్తున్నారు, దేని గురించి భయపడుతున్నావు అంటూ సత్యమైతే అడుగుతూ ఉండంగా, అబ్బే అదేమీ లేదండి, ఏదో కాస్త నీరసంగా ఉండి కళ్ళు తిరిగి పడిపోయానంతే అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ అయితే లోపలికి వస్తారు. ఇక మిగతా అందరూ కూడా లోపలికి అయితే చూడ్డానికి వస్తారు. ఇంతలో డాక్టర్ అయితే చెప్తూ ఉంటారు, ఈవిడ చాలా నీరసంగా ఉంది, దగ్గరుండి ఎవరో ఒకళ్ళు చూసుకోవాల్సి వస్తుంది, ఈవిడంతటి ఈవిడ ఇప్పుడు పని చేసుకోలేరు, ఎవరు దగ్గరుండి చూసుకోగలరో వాళ్ళే ఇక్కడ ఉండండి అంటూ అనంగానే, అమ్మ మీనా, నువ్వు ప్రభావతికి సేవలు చేస్తూ కనీసం ఏమీ తినకుండా చాలా నీరసంగా ఉన్నావు కదమ్మా, నువ్వు ఇంటికి వచ్చేయ్, ఇక్కడ రోహిణి ఉండి చేస్తుందిలే అంటూ అనంగానే, అమ్మో మామయ్య గారు, నేను ఇక్కడ ఉండిపోతే నాకు అక్కడ బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి కదా, మళ్ళీ నా జాబు పోతుంది అంటూ అనంగానే, అదేంటి నీ జాబు పోవడం ఏంటి, బ్యూటీ పార్లర్లే నీది కదా అంటూ శృతి అయితే అడుగుతూ ఉంటుంది. అబ్బే అది అంటే వచ్చే కస్టమర్స్ ఎవరు రారని నేను అన్నది అంటూ ఇక రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. నా వల్ల అవదు మావయ్య, నేను ఇక్కడుండి చెయ్యలేను అంటూ రోహిణి అయితే బయటికి వచ్చేస్తుంది. ఇంతలో శృతి అయితే, అసలు ఈ టైంలో అత్తయ్య గారిని ఎలా చూసుకోవాలో నాకు కూడా తెలియదు కదా మామయ్య, నేను కూడా ఇక్కడ ఉండలేను అంటూ శృతి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే ఎవరు ఉండవలసిన అవసరం లేదు, అత్తయ్య గారిని నేను దగ్గరుండి చూసుకుంటాను అంటూ ఇక మీనా అయితే చెప్పడంతో అప్పుడే ఇక ప్రభావతి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది, మీనాను ప్రతి విషయంలో ఎంతగానో బాధ పెట్టాను, ఎన్నో మాటలు అన్నాను, కానీ అవేవి పట్టించుకోకుండా నాకు దగ్గరుండి సేవలు చేస్తానని చెప్తుంది అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇక దగ్గరుండి చెప్పిన విధంగానే మీనా అయితే సేవలు చేస్తుంది. ఒక కన్న కూతురు కన్న తల్లిని చూసుకున్నట్టు ఎంతో ప్రేమగా చూసుకుంటుంది మీనా. ఇక మీనా చూపించే ప్రేమకి ప్రభావతి మనసు అయితే మారుతుంది. ఇంతలో రోహిణి, శృతి అందరూ కూడా మళ్ళీ హాస్పిటల్కి అయితే వస్తారు. అప్పుడే డాక్టర్ అయితే, మీరు చాలా తొందరగా కోలుకున్నారు, మీ కోడలు చాలా బాగా సేవలు చేసింది అంటూ అనంగానే అప్పుడే రోహిణి అయితే, ఏముంది ఇది ఎవరైనా చేస్తారు కదా అంటూ అడుగుతూ ఉంటుంది. మరి నిన్నేమైపోయిందమ్మా ఆ మాట, నిన్న చెయ్యలేనని వెళ్ళిపోయావు కదా అంటూ అనంగానే, అది మామయ్య నాకు అసలు ఖాళీ ఉండదని మీకు తెలుసు కదా, అందుకనే వెళ్ళిపోయాను, నాకు మీనాలా ఇంట్లో ఉండే ఖాళీ ఉంటే ఎందుకు సేవలు చేయను అంటూ రోహిణి అయితే నటించేస్తూ ఉంటుంది. ఇక ప్రభావతినైతే డిశ్చార్జ్ చేస్తారు.
ఇంతలో ఇక ఇంటికి వచ్చిన తర్వాత కూడా రోహిణి పెద్దగా ప్రభావతినైతే పట్టించుకోదు. మీనాయే దగ్గరుండి సేవలైతే చేస్తూ ఉంటుంది. ఇక మీనా తన పట్ల చూపించే ప్రేమని చూసి ప్రభావతి అయితే తన మనసు మార్చుకుంటుంది. ఇన్ని రోజులు నేను మీనాని ఎన్ని మాటలన్నా అదేది మనసులో పెట్టుకోకుండా నాకు ఆపద వచ్చినప్పుడు, నాకు హెల్త్ బాగాలేనప్పుడు ఇంత సహాయం చేసింది. రోహిణిని మనోజ్ని ఎంతో ప్రేమగా చూశాను. రోహిణినైతే నెత్తిన పెట్టుకు చూశాను. వచ్చిన తర్వాత కూడా రోహిణి అయితే ప్రభావతిని పట్టించుకోదు. మీనా మాత్రం దగ్గరుండి సేవలు చేస్తూ ఉంటుంది. ఇంతలో సత్యమైతే ప్రభావతి దగ్గరికి అయితే వస్తాడు. ఎప్పటికైనా ఎవరు ఎలాంటి వాళ్ళో అర్థమై ఉంటుంది. నువ్వు నెత్తిన పెట్టుకుని చూసుకునే నీ పెద్ద కొడుకు పెద్ద కోడలు కనీసం నీ దగ్గర ఉండడానికి కూడా కుదరదు. నేను లక్షల్లో బిజినెస్ చేస్తున్నాను, నాకు కుదరదని నీ పెద్ద కొడుకు అంటే నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, నా కస్టమర్స్ మళ్ళీ సెలవు పెడితే రారు అన్నట్టు నీ పెద్ద కోడలు వెళ్ళిపోయింది. మీనా గనక నీకు దగ్గరుండి సేవలు చేసి ఉండకపోతే ఈరోజు నీ పరిస్థితి ఏంటి? ఇప్పటికైనా మీనాని అర్థం చేసుకుంటే నువ్వు ఒక మనిషివని గుర్తిస్తాను. ఇప్పుడు కూడా మీనాని అర్థం చేసుకోకుండా నీ పెద్ద కోడలు నీ పెద్ద కొడుకుని నెత్తి మీద పెట్టుకుంటాను అంటే తర్వాత నీ ఇష్టం అంటూ ఇక సత్యమైతే చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఈయన చెప్పింది కూడా నిజమే. ఇంతవరకు నేను చాలా మూర్ఖంగా ప్రవర్తించాను, ఎంతగానో మీనాని బాధ పెట్టాను. రోహిణి మనోజ్ అంటూ వాళ్ళని పట్టించుకున్నాను. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా నేను అండగా నిలబడి నేను వాళ్ళు ఏ తప్పు చెయ్యలేదు అన్నట్టు మాట్లాడేదాన్ని. కానీ మీనాని ఎప్పుడూ కూడా నిందిస్తూ బాధ పెడుతూనే ఉన్నాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను. మీనా నగలు కూడా మనోజ్ గాడికి ఇచ్చి పాపం తనకి అవి కూడా లేకుండా చేశాను. నేను చేసిన తప్పును సరిదిద్దుకోవాలి అంటూ ఇక తన పుట్టింటి వాళ్ళు రాసిన ఇంటినైతే మీనా పేరునైతే రాయిస్తుంది. ఆ పత్రాలైతే తీసుకువచ్చి అందరినీ అయితే హాల్లోకి పిలుస్తుంది. అప్పుడే సత్యం చేతిలో అయితే పత్రాలు పెడుతుంది ప్రభావతి. ఏంటి ప్రభా ఇదంతా అనంగానే, ఇది నా పుట్టింటి నుంచి తీసుకువచ్చిన ఆస్తిని ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఈ ఇంటిని మీనా పేరున రాశాను, ఈ పత్రాలు మీ చేత్తోనే మీనాకివ్వండి, నేను ఇదంతా నా మనస్ఫూర్తిగా ఇష్టపడే చేస్తున్నాను. ఇప్పటి వరకు మీనా కోసం నేను ఏమీ చెయ్యలేదు. మీనా మాత్రం ఇంటి కోసం ఎంతగానో ఎన్నో చేసింది. అలాంటి మీనాను బాధ పెట్టలేను. అందుకని ఈ ఇంటిని తన పేరున రాశాను. అమ్మ మీనా, ఈ పత్రాలు నా చేత్తోనే ఇవ్వచ్చు, కానీ నేను ఇన్ని రోజులు నిన్ను ఎన్ని మాటలన్నానో అవన్నీ తలుచుకుంటూ ఉంటే నాకు చాలా బాధ కలుగుతుంది. మీ మామయ్య చేత్తో ఇస్తే చాలా మంచిదని మీ మామయ్య చేత్తో ఇప్పిస్తున్నానమ్మా, నా మాట కాదనకుండా ఈ పత్రాలు తీసుకో అంటూ ఇక ప్రభావతి అయితే ఇంటిని మీనా పేరున రాసి మనోజ్ రోహిణి ఇద్దరికీ కూడా దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఇంతవరకు నేను మనోజ్ రోహిణియే ఎంతో అపురూపం అన్నట్టు చూశాను, మీనాని ఎప్పుడూ పట్టించుకోలేదు. కానీ నేను ఆపదలో ఉన్న సమయంలో నన్ను మీనాయే దగ్గరుండి చూసుకుంది. వాళ్ళు మాత్రం కనీసం తొంగి కూడా చూడలేదు. అలాంటి వాళ్ళన ఇన్ని రోజులు వెనకేసుకు వచ్చానని నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఇన్ని రోజులు మీనాని బాధ పెట్టినందుకు నాకు చాలా బాధ కలుగుతుంది. ఇకెప్పుడు మీనాని బాధ పెట్టను అంటూ ప్రభావతి అయితే ఇక మీనాని దగ్గరికి అయితే తీసుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.